క్యా నామ్ హై చిచ్చా?
మన నామ్ ఇస్మాయిల్.
ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ఎవరు గెలిచే అవకాశం ఉందంట?
ఇద్దరితో పోటీ ఉంది కానీ అవి ఇప్పుడు చేస్తుండు మనం నవీన్ యాదవ్ ఇప్పుడు చేస్తుండు. ఇప్పుడు చూడాలి మరి ఎట్లా వస్తాయి కూడా.
అంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, సో
చచ్చిపోతే మన దానికి దయా పైన ఉప్పలకి మర్చి అవుతాం.
అంటే సానుభూతి ఏమన్నా కనబడే అవకాశం?
సానుభూతి ఏం చేస్తారు బా, అంత సేపు కూడా పాటలు వాళ్ళు ఫామ్ హౌస్ ఉంటాడు, ఈమె చేసేపు చెప్పమ్మా, మీకు కూడా తెలుసు కదా. ఆమె ఫామ్ హౌస్ ఉన్నాడు, వాళ్ళు కలుస్తాడా? గలవాడు ఆయన. ఈయన ఇప్పుడే కలుస్తారు, కాంగ్రెస్ మొత్తం కలుస్తారు, మాట్లాడచ్చు. అట్లా కాదు, ఎవరైనా కానీ ప్రజలు ఉండాలి వాళ్ళు, వాళ్ళు ప్రజలు లేరు. వాళ్ళు ఎవరో కొడుకు ఎట్టాడో మాట్లాడతాడు, అవసరం లేదు. అది ఎవరు తిడతాడు, వాళ్ళు తిడతాడు, నాకు తిడుతుంది, ఎవరు తిడతాగా తిట్టడం అవసరం లేదు తమ్మి. అంతా మంచిది కదా. ఒక్కదిలో పుట్టిన ఒకదే చచ్చిపోతారు, అవసరం ఎందుకు? మంచిగా మాట్లాడాలి.
ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ 2 ఏళ్ళు అవుతుంది, revanth reddy గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
లేకో కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా ఉంది. ఇప్పటి సంది 120 సంవత్సరాలు అయిపోయింది, ఏం ఇబ్బంది లేదు. ఉంటుంది, ఎప్పుడో పోతూ ఉంటుంది, వస్తూ ఉంటే పోతూ ఉంటుంది, దారి ఉంది, నడుస్తూ ఉంటుంది, రాళ్ళు వస్తూ ఉంటే తీసేయాలి, పడేయాలి, పొంగల్ బాగాలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ సంక్షేమ పథకాలు ఇచ్చింది కదా, వస్తున్నాయా మీకు? ఫ్రీ కరెంట్ కానీ, బస్సు కానీ? సన్న బియ్యం కానీ?
నేను అప్లై చేయలేదు, నేను అప్లై చేయలేదు. ఏం చేయాలి వస్తుంది? అంత పునః ఏడికి వస్తాయి పైసలు, అన్ని పునః ఏడికి వస్తాయి.
అవును.
అని చెట్టు ఉందా? చెట్టు ఉంటుందా? చెట్టు ఏ బిక్తో వస్తుందా? చెట్టు వస్తుందా? అట్లే కాదు, మాకు కష్టం చేయాలి, పైసలు వస్తాయి తమ్మి. అంత పునః ఎవరు ఇస్తారు?
ఏంటి ఇక్కడ ఏమైనా బీజేపీ ఏమైనా ఉందా? బీజేపీ గెలిచే
బీజేపీ దూరం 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 ఉంటుంది.
బీజేపీ రావు, ఇక్కడ రావు, చాలా చాలా దూరం ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు లోపల కూడా చేసుకుంటారు,
లోపల లోపల చేస్తారు పని, బయట చేయలేనా?
అదే ఫుల్ ఓపెన్ చేయరు.
నువ్వు మొత్తం పని లోపల, మోదీ లోపల ఎట్లా చేస్తున్నారు అక్కడ?
మరి ఏదైతే కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో ఆయన రౌడీ షీటర్ అది ఇదని ప్రచారం చేస్తా ఉన్నారు బయట.
అదేం లేవు,
ఏమి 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 వాళ్ళు పడుతుండా?
ఏం
ఎట్లా మాట్లాడుతున్నారు తమ్మి కూడా?
ఏం లేవు.
చచ్చిపోయిండా? చచ్చిండా?
బయట చెప్తున్నారు బీఆర్ఎస్.
అరే बचपन से पैसा वाला है उन्हें।
చిన్నప్పుడు డబ్బులు కూడా
हाँ माला बाप भी पैसा वाला उन्हें पैसा वाला है। तुम कहे गलत गलत बात कैसे बोल रहे हो आप? रौड़ी है बोलता, अब मेरे को मारा तो रौड़ी बोलता है मेरे को। अरे झगड़ा पैसा होता रहता है, जिंदगी है भाई, ऐसा नहीं बोलना, बदनाम नहीं करना, बदनाम नहीं करना, बदनाम नहीं करना, गलत बात है।
అరే బదనాం చేస్తున్నారు. క్యా క్యా కతే
అచ్చా.
उन्हें छोटा बच्चा है, अच्छा सिखाना उसको, ऐसा रास्ता बताना उसको।
ఉన్నాయి నా బస్ సతీ
उन्हें क्या करा उन्हें केटीआर क्या करा भाई? क्या बोलो, किससे मिलाया क्यों नहीं? हाँ? उनके बच्चे बाहर पढ़ते, यहाँ वाले बच्चे कहाँ पढ़ते? अंगनवाड़ी स्कूल पढ़ते। बोला ना, बाप किसी मिलता नहीं। देखो, उन भी हुकूमत चलाया, जवान बच्चे ने, बूढ़ा भी होगा भी, हम भी बूढ़े हो गए, पर अनाला नहीं करना किसको भी, हक की बात करना।
वही सर।
तुम जैसे हम भी वैसे।
सही है।
हाँ, तकलीफ नहीं देना किसको भी, समझे? पीजार था 70 ईयर्स इसमें हूँ मैं, ये लाइन में हूँ मैं, टेंशन नहीं था हमारे को। सब उनका राज काम चाहिए। इन्होंने क्या करा बताओ?
पीआर का बेटा भी बीआरएस में है ना अभी?
नहीं, ये रोड उन डाला उन्होंने पहले, इसमें उन्होंने नहीं डाला था। ऐसा नहीं, उनने करा थोड़ा पर बच्चा जो शौक करने से नहीं कर सकता उन्हें, पार्टी बदल गया उन्हें। इसमें तो और अच्छा मौका था उसका, उन्हें हाथ लैब खराब कर लिया बेटे। नहीं, पार्टी हाँ सब अच्छे से, पर बोलने में बोलने फर्क है। जबान अच्छी रखना, जबान अच्छी रखो, फायदा है पब्लिक का भी।
अच्छा। आओ आओ।
तो वही बात है।
ठीक है।
अपन मोटा चावल खाते, वहाँ खाते, बाहर चावल वहाँ से खाते, यहाँ से नहीं खाते ना। नहीं, अच्छी बात करना बेटे।
है।
केटे ऐसा नहीं बात कर रहा, टेढ़े गाना कर रहा सबको, छोटे बड़े नहीं था। ये कोई आता तुमको सब मिल जाता, गाना क्यों नहीं था भाई? अच्छी बात करना ना भाई। हाँ देता भाई, देता। अरे तूने बोलता, उन सन्यासी बोलता, अरे मरना जीना सबको लगे हुआ है भाई, वो रहता दुनिया में, पैदा हुए एक दिन है, मरना एक दिन है, तो गलत बात है।
आओ।
Thank you बेटा।
Subscribe us and press the bell icon for more interesting updates.